మనిషికి ఈ ధనము ఆకర్షించాలంటే ఏం చేయాలి ఏ దేవుని పూజ చేయాలి ఏ దేవుని ఏ గుడి దగ్గర ఎంత మంచి పవర్ ఉన్నది పది మందికి తెలియజేయాలి వాగ్దానం ఏమున్నది అరే మేము ఆ గుడికి పోయినాం నేను అక్కడ కొన్ని గ్రంథాలు పుస్తకాలు రాసినాం అక్కడ కూర్చొని అప్పుడు ఏం లేకుండా కాలు గడ్డి ఉండేది ఆ కర్మ దేవాలయం దేవాలయం ఇవాళ అది మహాదేవాలయం అయిపోయింది ఎంతోమంది భక్తులు వస్తుంది ఎక్కడనో మార్మూల కూర్చొని రాస్తుంటే నాకు అనుకోకుండా అన్ని వైబ్రేషన్స్ వచ్చేది ఓసారి నాకు ఇది ఏంది దక్షిణాచారం వామాచారం మీద రాస్తున్నాం అంటే దక్షిణాచారం అంటే ఏంది వామాచారం అంటే ఏంది అంటే దక్షిణాచారం అంటేనేమో ఈ బలులు గిల్లులు పనికిరా గుమ్మడికాయలు నిమ్మకాయలు ఆడుకుంటూ పూజ చేసేదాన్ని దక్షిణాచారం వామాచారం అంటే కళ్ళు ఈ నల్ల కోళ్ళు కోయడము మళ్ళీ వచ్చేసి ఈ బలు చేయడం ఇవన్నీ దక్షిణ వామాచారం దీని మీద రాయాలంటే నాకు చాలా ఇబ్బంది అయింది అసలు వైబ్రేషన్ అడగూస్తుంటే ఆటోమేటిక్ వచ్చేసింది దివ్య శక్తి రామచంద్రు కానీ కొయ్యకూడదు మత అస్సలు తినరు దానికి అలాలనేది లేదు హిందువుడు తినద్దు క్రిస్టియన్ తినదు ఎవడు తినొద్దు ఎందుకు తినొద్దు మరి పక్ష కదా అని తిన్నట్టు అది కూడా తినవచ్చు కదా కబూతరు అవి తింటారు కదా కొన్ని అవి ఏంటివి దురకలు బిరకలు అవి తిన్నట్టు తినొచ్చు కదా దానికి లేదు రాశిరు దక్షిణాచారము పద్ధతిలో రాశిరు ఇది తినద్దు వామాచారంలో కూడా రాసి బలికి వారికి రాదు ఉడతలు తినకూడదు అది కూడా రావు మళ్ళీ వచ్చేసి కోతి తినకూడదు అది కురలా రాసిండు కోతులు ఏంటంటే రెండు చేతులతో తింటాడు ఆయన ఒకటే రాసిడు పాదం చేతులతోటి ఏవైతే తింటాయో దాన్ని తినకూడదు మనిషి కూడా చేతితోటి తింటాడు ఆయన కూడా తిన మళ్ళీ వచ్చేసి కోతులు చేతిలో తింటాయి చీలు గడ్డ ఉంటుంది కదా అది కూడా చేతితోటి తింటుంది కుక్క చేతితోటి పట్టుకొని తింటుంది ఇట్లా అనలబట్టి అవన్నీ బలికి తినడానికి పనికిరావన్నమాట అదంతా దక్షిణాచారం మరి వామాచారం లోపల కళ్ళు మళ్ళా నల్లకూళ్ళు మళ్ళొచ్చి యజ్ఞయాగాదుల అన్ని ఏది మధు పదార్థాలు అంటే సార అవి ఇవి పోసి బలు ఇవ్వడం అది మళ్ళీ అదే యజ్ఞయాగాదు దక్షిణాచారం అయితే తేనె పండ్లు ఫలాలు పువ్వులు అటువంటివి మన తామరగింజలు ఇలాంటివి వేయడము దక్షిణాచారం దీని మీద నేను అడగస్తు వైబ్రేషన్ భగవత్ వైబ్రేషన్ ఇదంతా నేను ఎక్కడ చదవలేదు నేను అది ఆటోమేటిక్గా వచ్చేసింది ఇది నిజమా కాదని మళ్ళీ పది మందిని అడిగిన హండ్రెడ్ పర్సెంట్ రాసిన గురువారం మీరు అన్నారు వైబ్రేషన్ అంతే వాల్మీకి ఉన్నాడు దొంగ ఉండే మళ్ళీ ఆయన రాముడు ముందే రామాయణం రాసి వైబ్రేషన్ ఆయనకు అంతా వచ్చేసింది రాముడు ముందే రాసే లాస్ట్కు సీత కూడా నా దగ్గర కొన్ని రోజులు ఉంటుంది అని రాసేషి ఆయన ఆయన దగ్గరనే లవకుశులు కుట్టి ఆయన ఆశ్రమం అట్లా దివ్యశక్తి సంపన్నులు ఉన్నాడు దివ్యమైన శక్తి ఎప్పుడు ఎవడు ఏమయ్యేది తెలియదు తొండ కూసరి వెళ్ళి మారేది తెలియదు నేను అట్లా తొండగా ఉసరువేలిగా మారిన నేను నేను ఉద్యోగాలు చేసి రాజకీయాలు తిరిగి అన్ని తిరిగి నేను అన్ని కష్టసుఖాలు తెలుసు కాబట్టి వాళ్ళ శిష్య శిష్యుకి ఏంటంటే ధనం మూలం మీద జరగదు ఆరోగ్యమే మహాభాగ్యం అయితే ధనం మూలం మీద జగత్ గురించి ఏంటంటే మాకు ధనం రావాలంటే ఏం చేయాలి సింపుల్ గోమతి చక్రాలు గో గోమతి చక్రాలు ఇవి గోమతి చక్రాలు ఇవి తీసుకోండి మళ్ళీ వచ్చి కొన్ని పసుపు గవలు ఇవి కొన్ని తీసుకొని పసుపు గవలు ఒక ఐదు మళ్ళీ వచ్చేసి మీకు ఈ పచ్చలు ఉంటాయి పచ్చలు ఈ పచ్చలు అనేవి మీకు దొరకకుంటే మా అది ఇది ఉంటుంది కదా చేపలు అది క్వేర్యం వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి రియల్వి మంచివి మంట ఇస్తారు అవి కూడా వేయండి వేసేసి దాంట్లో కొన్ని తెల్ల గింజలు వేయండి కొన్ని తామర గింజలు ఇవి తామర గింజలు ఇవి కూడా వేయండి ఈ దండలాగా ఉంటాయి కానీ లూజు కూడా దొరుకుతాయి ఈ పూజ స్టోర్ లాగా దొరుకుతాయి ఇవన్నీ ఏం చేయాలంటే ఒక వెండి భరిణి లేయాలి వెండి భరిణి లేని వాళ్ళు మామూలు ఇత్తదో లేకుంటే ఏదో మెట్టదు దాంట్లో వేయాలి వేసేసి దాంట్లో నిండా తేనె పోసేసి అలమార్లో పెట్టుండి ధనలక్ష్మి మీ ఇంటి చుట్టే దొరుకుతుంటుంది అవి మీ ఇంట్లోకే వస్తుంది ఇంటి చుట్టూ కాదు మీ ఇంటి పడితే వస్తుంది కాకపోతే ఏంటంటే కటాపిట కటాపిట ఎప్పుడైతే గొడవలు ఉంటాయో అప్పుడు మాత్రం అమ్మవారు భయపడుతుంది అది పిరికిది లక్ష్మీదేవి భయపడుతుంది వెళ్ళిపోతుంది ఇంట్లో గొడవలు ఉండకూడదు ఇంకోటి ఏంటంటే ఇంటిలోప మంచి సువాసన ఉండాలి మంచి పరమాణం వాసన పాయసం వాసన వస్తుండాలి మంచి ఏలకు ఏలగులేసి ఇంత పరమాణం వండేసి శుక్రవారం గురువారం వండి నైవేద్యంగా పెట్టి పిల్లలకు పెట్టండి ఇంటిలోపట ఒక మంచి సువాసన వస్తుంది మళ్ళీ వచ్చేసి మీకు ఈ గోమతక్రాలలో ఏంటంటే పాజిటివ్ రేటెస్ రేసెస్ ఉంటాయి లక్ష్మిని అట్రాక్ట్ చేస్తుంది అందుకని చెప్పి ఇవన్నీ వేసి చిన్న డబ్బాలేసి లేసి తేనె పోసి పెట్టేసింది బీర్వల మళ్ళీ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీరు ఏదన్నా మంచిగా మీరు వైదికంగా పూజలు పూజ చేసేవాళ్ళైతే అవి తెల్ల జిల్లాడు కట్టెలు తీసుకొచ్చి దొరుకుతాయి మార్కెట్లో కట్టెలాగా దొరుకుతాయి ఐదు రూపాయలకి పది రూపాయలకు ఉంటుంది నాలుగు ఐదు తెచ్చేసి ఇంటి గర్భంలా మధ్యన మంచిగా కలర్లు పోతాయి అది పోతాయి అనుకుంటే మీ ఇష్టము బయట ఎక్కడో పెట్టుకోరు వారు అన్నది అయితే ఆ గర్భంలో నాలుగు ఇటుకలు పెట్టేసేసి మధ్యాహ్న వేసేసి అరతి కర్పూరం వేసి తేనె ఈ గులాబీ గింజలు ఉంటాయి ఈ గులాబీ గింజలు ఈ గులాబీ గింజలు అంటే గులాబీ గింజలు కాదు తామర గింజలు తామర గింజలు అంటాము ఇవి తామర కమలములకి వెళ్ళి పుట్టింది లక్ష్మీదేవి కాబట్టి తామర కమలం లోపల వస్తాయి ఈ గింజలు అయితే ఈ గింజలు పెట్టుకోండి కొన్ని గులాబీ పూలు పెట్టుకోండి తేనె పెట్టుకోండి పెట్టుకొని మంచిగా నాలుగు ఇటుకలు పెట్టుకొని మంచి గురువారం కానీ శుక్రవారం కానీ ఓం ఐం క్లీం శ్రీమ్ ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షణ అనుకుంటా తేనె లద్దాలే తిమర తమర కింద జిల్లెడు కట్టెలు అవి దొరికే యజ్ఞ సామాగ్రి సమిధ లంటిస్తారు అవి కాదు అదికప్పుడు మెషిన్ ముట్టిచ్చి అది మాండుతూ అప్పుడు అది వేయాలి ఓం అయిం క్లీం స్త్రీం ఈ నూట ఎనిమిది కానీ ఇరవై ఏడు సార్లు కానీ ఇది వేసిన తర్వాత మళ్ళీ గులాబ్ పూర్లు రికలైనా సరే ఓం అయిం క్లీన్ శ్రీమ్ అని తేనెలద్దీ నెయ్యిలద్దీ వేస్తుండాలి అది నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు ఈ పదాలు చదువుకుంటే అనుకో ఓం ఐఎం క్లీన్ శ్రీమ్ ఈ మంత్రము మీకు రాసి చూపిస్తాను ఓం అయిం క్లీన్ శ్రీం ఓం ఐం నాలుగే అక్షరాలు ఓం ఐం క్లీన్ శ్రీం ఇవి దీని లోపల ఏంటంటే ఈ అయ్యం అనేది లక్ష్మీ బీజాక్షరము క్లీం అనేది మోహన బీజాక్షరము ఆకర్షణ బీజాక్షరము మళ్ళీ వచ్చేసి స్త్రీం అనేది లక్ష్మీ బీజాక్షరం ఈ బీజాక్షరాలతోటి మనము ఇది చేసినట్టయితే యజ్ఞం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది ఇది నాకు అనుభవపూర్వకంగా చెప్తున్న తామర గింజలు కావాలంటే మీకు పూజ స్టోర్లో దొరుకుతాయి తేనెనైతే మామూలే దాంట్లో వేస్తుండాలి చేస్తుండాలి ఆ రోజు నాన్ వెజ్ తినొద్దు బ్రహ్మచర్యం పాటించాలి జూడు ఇక్కడ ఉన్నది ఓం అయ్యం క్లీం స్త్రీం ఈ మీద చూడండి పైన నాలుగు అక్షరాలు అవి రాసుకోండి చేసుకోండి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఈ యంత్రం ఒకటి రాసిన దీన్ని రేకు మీద మీకు పూజ స్టోర్లో దొరుకుతుంది రేకు లేదా భుజపత్రి ఇది భుజపత్రి కూడా మీకు దొరుకుతుంది దీని మీద రాయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి దీన్ని ఇంకా శిల పెంట్ వేసేసి యంత్రం రాయాలి ఈ యంత్రం ఇది కూడా మీరు యజ్ఞం చేసేటప్పుడు అక్కడ ప్రేమ కట్టి చేసి దేవుడి దగ్గర పెట్టుకున్నానుకో మీకు హండ్రెడ్ పర్సెంట్ ధనం వస్తుంది దీనిలోపటి ఏంటంటే రెండు త్రికోణాలు రాయాలి ఒకటి త్రికోణము సీద రాయాలి ఒక త్రికోణము ఉల్టా రాయాలి ఒక త్రికోణము ఉల్టా రాస్తే అప్పుడు ఆరు రికలతోటి కోణాలు యంత్రం ఏర్పడుతుంది మధ్యన వృత్తం రాయాలి మధ్యన వృత్తాకారం రాయాలి మధ్యన త్రికోణం రాసి వృత్తాకారం రాయాలి త్రికోణం ఏంది అమ్మవారికి సంబంధించిన పీఠం అది ఏది బాలాత్రి త్రిపురం అది లక్ష్మీదేవి మధ్యన వృత్తం రాయాలి వృత్తం అంటే బిందుస్థానం రాసి దానిలో పట్ల శ్రీం రాయాలి శ్రీం ఈ మా ఈ కోణాలలో వచ్చేసి అయ్యిం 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 అని రాయాలి రాసి ఈ యంత్రాన్ని భుజపత్రి కానీ మీద రాసి ఫోటో కట్టిపించి మీరు చేసి యజ్ఞం దగ్గర పెట్టి అక్కడ మంచి కొబ్బరికాయలు అవన్నీ కొట్టి దీప దీప నైవేద్యాలు ఇచ్చి పూజ చేసి మంచిగా దాన్ని పూజ పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మి అట్రాక్షన్ అవుతుంది మీరు చేస్తుంది జయగురు దత్త